దక్షిణ భారతదేశ ప్రజలకు ఇడ్లీ, ఉప్మా కంటే మంచి ఆహారం మరొకటి లేదని సినీ నటి రేణుదేశాయ్ అన్నారు. విదేశీ ఆహారాల కంటే ఆంధ్ర పెసరట్టు చాలా మేలని కితాబిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురంలో ఉన్న ఐశ్వర్య ఫుడ్ ఇండస్ట్రీస్లో 5 రకాల కొత్త ఉత్పత్తులను రేణుదేశాయ్ ప్రారంభించారు. ఐశ్వర్య వారి ఉత్పత్తులు నచ్చడం వల్లే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నట్లు చెప్పారు. ప్రజారోగ్యం కోసం అనేక రకాల ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొస్తున్నట్లు Aishwarya food industries private limited managing director Jonnada Sridhar తెలిపారు.
మన పిల్లల కోసం స్పెషల్లీ జంక్ ఫుడ్ ఎంత ఈజీ అయిపోయింది. ఇన్స్టెంట్ నూడిల్స్ అవని, లేదంటే మనం కార్న్ఫ్లేక్స్, ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి cornflakes. That is not good for health for our kids. School నుంచి వచ్చిన తర్వాత లేదంటే స్కూల్ వెళ్ళేటప్పుడు మన సంస్కృతి ఏంటి, మన తిండి ఏంటి, అది మన దాని మీద ఫోకస్ చేయాలి. What we need to have is, specially I'm talking about the south, mainly is idli, dosa, ఆంధ్రాకి వచ్చేసరికి పెసరట్టు, ఉప్మా. ఇంత మంచి తిండి ఉన్నప్పుడు మనం ఎందుకు మన పిల్లల్ని ఇది ఇవ్వకూడదు? Why should we give them instant food which is not good for their health? పిల్లల్లో కూడా నేను చాలా ప్రీ డయాబెటిక్, డయాబెటిక్ పిల్లలు చూస్తున్నాను. సో I felt కి this is a good product for me to endorse. ఒక తల్లిగా నేను ఈ ప్రోడక్ట్ని ఎండార్స్ చేయాలి, because ఈ ప్రోడక్ట్ ఒక 10 మంది దగ్గర వెళ్తే ఇడ్లీ రవ అయినా, లేదంటే పెసర వాళ్ళు పెసరతో పెట్టిన పెసర బియ్యం రవ అయినా పిల్లలు ఇది తింటే వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యంకి మంచిది అని.
పెసర బియ్యం రవ్వ.
సో నేను అందుకనే ఈ యాడ్ ఒప్పుకున్నాను.
మనం అన్నం లేకుండా మనం జీవించలేం, అది ఎలా ఉన్నా కానీ. అందుకనే ఆ అన్నం తినడంలో కూడా బియ్యం ఆరోగ్యకరంగా ఉండేలా తీసుకొచ్చాం ఐశ్వర్య బియ్యాన్ని. అంటే అన్నం తింటూ కూడా ఆ బియ్యంలో ఉండే ఆ ఫైబరు, ప్రోటీన్, విటమిన్స్ ఇవన్నీ కూడా ఉండేలా తీసుకొచ్చాం. అలా ఇప్పుడు ఇడ్లీ అనేది వారానికి 3-4 రోజులు మనం ఇడ్లీకి ఎంతో అలవాటు పడిపోయి ఉన్నాం. కానీ ఈ మధ్యన వచ్చిన ఈ మెకానికల్ రెవల్యూషన్ వల్ల ఎక్కువ పాలిష్, ఎక్కువ సిల్కీ, క్రిస్టల్ కటింగ్ అంటున్నారంటే అది మెరవాలి, అంటే రవ్వ కూడా మెరవాలి. ఆ మెరిస్తే ఏమవుతుంది అంటే శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఈ జాగ్రత్తలు తీసుకుని మేము ఇడ్లీ రవ్వను తీసుకొచ్చాం. మన ఇడ్లీ రవ్వలో ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, ఇదంతా కూడా మన ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. కాబట్టి ఇది తినడం వల్ల శరీరానికి కావాల్సిన కొన్ని పోషకాలు ఖచ్చితంగా అందుతాయి.